గణేషన్మహ గాయత్రిదేవి నన్మహ మహాసరస్వతి నమ మాతాపితృర్మహ ముందుగా ప్రేక్షక వీక్షణ భాషలందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ సంవత్సరం ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మీ అందరికీ కూడా సకలైశ్వర్య భోగభాగ్యాలు కలగాలి అని అలాగే సకల కోరికలు నెరవేరాలి అని సకల గ్రహగతులు కూడా మీకు అనుకూలించాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ జనవరి నెలలో ద్వాదశ రాశి వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అయితే ఈ నెలలో వచ్చేటటువంటి ఏమిటి అన్నట్లయితే కనుక జనవరి ఆరో తారీఖున మంగళవారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది చాలామంది సంకటహర చతుర్థి వ్రతాన్ని చేస్తున్నారు దీనివల్ల ఎంతో విశేష ఫలితాన్ని పొందుతున్నారు అయితే వ్రతం ఎలా చేసుకోవాలో తెలియపోయినా ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా సంకటహర చతుర్థి వ్రతం ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని కథతో సహా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించిన లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీరు క్లిక్ చేసినట్లయితే సంకటహర చతుర్థి వ్రతం వస్తుంది ఆ వీడియోని ఎదుగుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తే మీరు ఇంట్లో ఆ వ్రతాన్ని చేసుకోవచ్చు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ వ్రతాన్ని చేసుకోవలసిందిగా కూడా తెలియజేస్తూ ఇక అసలైనటువంటి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం అయితే గ్రహగతులు ఎలా ఉన్నాయి ఈ యొక్క మాస ఫలితాలు అన్నట్లయితే కనుక ఈ యొక్క మాసంలో చూసుకున్నట్లయితే కనుక ఈ ద్వాదశ రాశుల వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు వ్యతిరేక ఫలితాలు ఇబ్బందులు కొన్ని రకాల సమస్యలు ఉన్నాయి అయితే ముఖ్యంగా ఈ ఏ ఏ రాశుల వారికి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ నెలలో ముఖ్యంగా మీకు ఏమిటంటే కొంచెం గోచార గ్రహగతులు అనుకూలంగా ఉన్న కారణం చేత అనుకున్న పనులన్నీ కూడా సఫలీకృతమయ్యే అవకాశాలు కొంచెం ఎక్కువ కనపడుతున్నాయి అయితే అతి కష్టం మీద మాత్రం ఉద్యోగస్తులకి అవకాశాలు వస్తాయి అంటే ప్రమోషన్ అవకాశాలు కానీ ఉద్యోగ అభివృద్ధి కానీ ఇంక్రిమెంట్లు కానీ ఇవన్నీ కూడా సులువుగా అయితే రావు కానీ కష్టంగా మాత్రం పనులు అవుతాయి ఈ నెలలో ఏ పనైనా సరే సులువుగా మాత్రం జరగదు కానీ అవ్వకుండా ఉండదు అంటే బాగా కష్టపడాలి అని అర్థం అంతేకాదు విద్యార్థులు కూడా అంతే చదవాలనుకునేటటువంటి కోరిక చాలా ఎక్కువ ఉంటుంది కానీ కాన్సన్ట్రేషన్ సరిపోదు ఒక అరగంట చదివారంటే మళ్ళీ కొంచెం కాన్సన్ట్రేషన్ దెబ్బ తినేసి మళ్ళీ వేరే వేరే వాటికి వ్యామోహాలకు గురైపోతుంటారు అంటే ఎక్కువ శ్రద్ధ పెట్టాలి ఈ నెల అంతా కూడా ప్రతిదాని దాని కూడా అప్పుడు మీకు ఈ నెల అంతా కూడా అనుకూలమైన వాతావరణము సఫలీకృతమయ్యే అవకాశాలు ఉంటుంటాయి అయితే ఆర్థికంగా ఎదగడానికి సంపాదనకి లేదా అనేక రకాల మార్గాల ద్వారా డబ్బు సంపాదించడానికి మాత్రం విశేషమైనటువంటి అవకాశాలు మీకు వస్తాయి ఈ నెల అంతా కూడా అయితే వాటిని మీరు ఎలా వినియోగించుకుంటారు అనే విషయం పట్ల ఆధారపడి ఉంటుంది ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా గత నెలతో పోల్చుకున్నట్లయితే కనుక ఈ నెల ఆదాయం అయితే బ్రహ్మాండంగా పెరుగుతుంది అయితే మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి అంతే తప్ప ఎవడో ఏదో చేస్తాడు ఎక్కడో ఏదో అవుతుంది కాదు మిమ్మల్ని మీరు నమ్ముకున్నట్లయితే కనుక మీరు తొందరగా ఎదుగుతారు మీ మీద మీరు నమ్మకం పెంచుకోండి కాన్ఫిడెన్స్ పెంచుకోండి ఆత్మవిశ్వాసం పెంచుకోండి తద్వారా మీకు ఈ నెలంతా కూడా చక్కని విజయాలు కనపడుతున్నాయి అయితే మీలో ఉండేటటువంటి నీతి నిజాయితీ మీరు ఉండేటటువంటి మంచితనము అందరూ మిమ్మల్ని అర్థం చేసుకోగలుగుతారు తద్వారా మీకు మంచి అవకాశాలు అయితే మాత్రం ఈ నెలలో రాబోతున్నాయి అయితే మీ సంతానం కోసం మీ కుటుంబం కోసం వాళ్ళ అభివృద్ధి కోసం ఈ నెల అంతా కూడా బాగా తాపత్రయపడతారు అయితే కొంచెం శుభవార్తలు వింటారని చెప్పచ్చు సంతానం గురించి కానీ లేదా మీకు ఇష్టమైన వాళ్ళ గురించి కానీ అది కొంచెం మీకు ఆనందాన్ని అయితే కలగజేస్తుంది అలాగే వ్యాపారాల ద్వారా డబ్బు సంపాదించడానికి కానీ వ్యాపారాలు పెంచడానికి కానీ వ్యాపారంలో నిర్ణయాలు తీసుకోవడానికి కానీ ఈ నెల బాగా మంచి నెల కాబట్టి వ్యాపారాలు విస్తృంప చేయొచ్చు పెట్టుబడులు పెట్టచ్చు కొత్త ఆలోచన చేయొచ్చు వ్యాపారాన్ని ఏదైనా మార్పులు చేర్పులు చేసుకున్నట్లయితే మీకు వ్యాపారపరంగా వృద్ధికొస్తారు వస్తారు కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి లోన్లు దొరకడం కానీ లేదా అప్పులు పుట్టడం కానీ లేదా పర్మిషన్లు రావడం కానీ విదేశాల్లో వ్యాపారాలు చేయడానికి అవకాశాలు రావడం కానీ ఉద్యోగాలు చేసే వాళ్ళు వ్యాపారంలో రావడానికి కానీ ఈ నెల బాగా అవకాశాలు బాగా కనపడుతున్నాయి కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయవచ్చు అలాగే ఎవరైతే ఆరోగ్యం బాగోక కానీ దీర్ఘకాలిక రోగాలతో ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళందరికీ నెల అనుకూలమైన వాతావరణం కనపడుతుంది కారణం ఏంటంటే మీ క్రమశిక్షణ ఆరోగ్యపరమైన అలవాట్లు వ్యాయామాలు చేయడాలు అలాగే వైద్య విధానాలు మార్చరాలు లేదా ట్యాబ్లెట్స్ మాత్రలు ఔషధాలు మార్చరాలు లేదా అనేక రకాల కారణాల చేత మీకు ఆరోగ్యం బాగుపడే అవకాశాలు రోగాలు తగ్గే అవకాశాలు లేదా కొంచెం నిస్సత్తువు తగ్గే అవకాశాలు లేదా కొంచెం బలం పెరిగే అవకాశాలు లేదా ఉత్సాహంగా ఉండే అవకాశాలు మాత్రం ఉన్నాయి కాబట్టి ఆరోగ్యం బాగుపడుతుంది అని చెప్పచ్చు నెల భవిష్యత్తు గురించి బాగా తాపత్రయపడతారు పెట్టుబడులు పెడతారు ధనాన్ని బాగా ఖర్చు చేస్తారు పాలసీలు ఇన్సూరెన్సులు టర్మ్ ఇన్సూరెన్సులు హెల్త్ ఇన్సూరెన్స్లు కట్టడానికి తాపత్రయపడతారు అలాంటి వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తారని చెప్పచ్చు అంతేకాదు భూముల పట్ల కానీ బంగారం పట్ల కానీ గృహాల పట్ల కానీ వాహనాల పట్ల కానీ పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి వ్యాపారాల కోసం కూడా అయితే మీకు ముఖ్యంగా స్త్రీలకైతే పురుషుల సహకారము పురుషులకైతే స్త్రీల సహకారము ఖచ్చితంగా లభిస్తుంది అది ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ అనేది అనవసరం పరస్పర స్త్రీ పురుష సహకారాల వల్ల మీకు కొన్ని రకాల పనులు ముఖ్యమైన పనులు పూర్తవుతాయి కాబట్టి ఈ అదొక అనుకూలం అంటే పురుషులకు ముఖ్యంగా స్త్రీల వల్ల మేలు జరగబోతోంది అది ఏ రకమైనటువంటి పనైనా సరే అదొకటి మొత్తం దృష్టిలో పెట్టుకోండి అయితే ఆరోగ్యపరమైనటువంటి విషయాలను మాత్రం కొంచెం ఎక్కువగా మార్పులు చేర్పులు నిర్ణయాలు మీకు అనుకూలిస్తాయి అంటే వ్యాయామాలు చేయాలని లేదా కొంచెం సమయానికి తినడం సమయానికి నిద్రపోవడం లేదా కొంచెం అనవసరమైనటువంటి జంక్ ఫుడ్లు ఫాస్ట్ ఫుడ్లు ఆయిల్ ఫుడ్లు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయడం కార్బోహైడ్రేట్స్ని తగ్గించుకోవడం ఇలాంటి అనేక రకాల నిర్ణయాలు మార్పులు మీద మీకు శ్రద్ధ బాగా పెరుగుతాయి నెల అలాగే వృత్తి పట్ల కానీ ఉద్యోగాల పట్ల కానీ వ్యవహారాల పట్ల కానీ విపరీతమైన ఒడిదుడుకులు ఉంటాయి నెల అంటే స్ట్రెస్సు టెన్షన్లు ఒత్తిళ్ళు అనేక రకాల ఆలోచనలు ఇవన్నీ ఉంటాయి ఏది ఏమైనా కూడా ఎన్ని సమస్యలు రానవండి మీరు దైవ బలంతో గ్రహ బలంతో మీ యొక్క కష్టంతో మీరు వాటిని అధిగమించగలుగుతారు కాబట్టి ఉద్యోగపరంగా వృత్తిపరంలోనూ కూడా మీరు విజయం అయితే పొందగలుగుతారు అయితే ఈజీగా సునాయాసంగా ఏది రాదనే విషయం గుర్తుపెట్టుకోండి కష్టాలు ఖచ్చితంగా ఉంటాయి ఇబ్బందులు ఖచ్చితంగా పడతారు కొంతమందికి ఇబ్బందులు పడినా పనులు అవ్వవు కానీ మీకు అలాగ అది ఇబ్బంది పడినా పని అవుతుంది అయితే నేను చెప్పగలిగేది ఏమిటంటే ఒకసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో దాంట్లో లగ్నగతులు లగ్న గ్రహగతులు ఎలా ఉన్నాయో దశలు ఏం నడుస్తున్నాయో అది కూడా ఇంపార్టెంట్ ఒకసారి మీ పర్సనల్ జాతకం కూడా ఒకసారి మా చేత చెక్ చేయించుకునే ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేయండి అయితే నమ్మక ద్రోహాలు ఎక్కువగా కనపడుతున్నాయి ఈ నెల కాబట్టి ఎవరిని నమ్మకండి షేర్లు ట్రేడింగ్లో డబ్బులు పెట్టకండి అప్పులు అరువులు ఇవ్వకండి తెలియని వాటిలో పెట్టుబడులు పెట్టకండి ఎవరో ఏదో ఫోన్ చేశారని ఓటీపీలు చెప్పకండి ఇలాగా కొంచెం ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండండి అలాగే ఖర్చుల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి ప్రతి వ్యవహారాలు కూడా మీకు ఈ నెల ఇబ్బందుల్ని ఒడిదుర్కొని కలగజేస్తాయి కాబట్టి ఆర్థిక వ్యవహారాలు ఏదైనా సరే ఖచ్చితంగా ఉండండి మొహమాటానికి పోకండి అలాగే లేచి ఉండకండి డబ్బుల విషయంలో అయితే జీవిత భాగస్వామి వల్ల కలిసి వచ్చే అవకాశాలు ఉండే భార్య నుంచి ఆస్తులు రావడమా భార్య సంపాదించడమా భార్య వల్ల ఏదో కలిసి వచ్చే అవకాశం ఉంది భార్య భార్యతో పెట్టుబడులు పెట్టిన పెట్టుబడులు ఉద్దవడమా భార్యతో చేసే వ్యాపారాలు కలిసి రావడమా ఇలాంటి జీవిత భాగస్వామితో చేసేటటువంటి వ్యవహారాలు మీకు బాగా కలిసి వస్తాయి కాబట్టి భార్యాభర్తల మధ్య వ్యవహారాలు బాగున్నాయి ఈ నెల మీరు ఏదైతే లక్ష్యాలు అనుకుంటున్నారో గోల్స్ అనుకుంటున్నారో అవి ఈజీగా సాధించుకోగలుగుతారు కష్టపడతారు కానీ సాధించుకోగలుగుతారు ఎప్పటి నుంచో తీరని కోరికలు ఈ నెలలో మీకు నెరవేరుతాయి ఇల్లు కట్టుకోవడమా లేకపోతే విదేశాలు వెళ్ళడమా గృహం కొను ఇళ్ల స్థలం కొండవా ఉద్యోగాలు సంపాదించడమా వివాహాల కోసమా ఇలాంటి పెద్దవేవైతే మీ జీవితంలో సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలకి ఈ యొక్క నెల అనుకూలమైన వాతావరణం కనపడుతోంది కాబట్టి ప్రయత్నం చేయవచ్చు ఆఖరి కారు కొనుక్కోవడం వాహనం కొనుక్కోవడం ఇలాంటివి ఏవైనా సరే అలాగే ముఖ్యమైనటువంటి పనులు మీకు ఆలస్యంగా జరుగుతాయి అలానే జరగకుండా ఉండవు కాబట్టి ఎక్కువగా ఒక పనికి పది సార్లు తిరగాలి కాబట్టి అది మాత్రం దృష్టిలో పెట్టుకోండి ఇక ఎన్ఆర్ఐలు ఇతర దేశాల్లోని భారతీయులందరూ కూడా కొంత ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఉన్నా కూడా మీ తెలివితేటలతోటి మీ స్కిల్స్ తోటి మీ యొక్క నడవడికతోటి ఆ ఇబ్బందులు బయటపడగలుగుతారు ఎదర వేరే వాళ్ళు ఇరుక్కుపోయినా మీరు ఇరుక్కుపోరు లేదా అనేక రకాల సమస్యల నుంచి మాత్రం మీరు బయటపడగలుగుతారు ఉద్యోగపరంగా కానీ వ్యవహార పరంగా కానీ లేదా అక్కడ ఉండేటటువంటి పరిస్థితులు కానీ మీరు చాలా జాగ్రత్తగా ఇరుక్కుండా ఇరుక్కోకుండా చాలా చక్కదిద్దుకోగలుగుతారు ఉద్యోగపరంగా మాత్రం సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు ఉద్యోగ అభివృద్ధి కనపడుతోంది స్థానమాలప్పుడు స్థాన చిరణాలు అనుకూలిస్తాయి కాబట్టి ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే ఈ నెల చాలా అనుకూలంగా ఉంది ఇక దూర కానీ విదేశీ కానీ ఫలిస్తాయి కాబట్టి వేసాల కోసం ప్రయత్నం చేసేవారు వ్యాపార ఉద్యోగాల కోసం చదువు కోసం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు ప్రయత్నం చేసుకోవచ్చు ఇక ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా పై అధికారుల యొక్క మన్నన పొందగలుగుతారు లేదా ఎదుగుదల ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు పొందగలుగుతారు అలాగే మంచి మంచి అవకాశాలు మీకు రాబోతున్నాయి కాబట్టి ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులకి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంప్యూటర్ పర్వం టెక్నాలజీ ఉద్యోగస్తులకి ఈ నెల కలిసి వస్తుంది కాబట్టి కొత్తగా మార్పులు చేర్పులు చేయొచ్చు లేదా కొత్త ఉద్యోగాలు వెతుక్కోవచ్చు లేదా స్థాన మార్పులు అనుకూలిస్తాయి అద్దెల్లులు మారాలని అనుకూలిస్తుంది ఇక నిరుద్యోగులకి ఈ నెలలో మంచి ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి కాకపోతే ఏమిటా అంటే కనుక మీరు కొంచెం నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ ఉద్యోగం నాకు కరెక్టా కాదా ఇంకా గొప్పది వస్తుందా లేదా ఆ కంపెనీయా ఈ కంపెనీయా ఇలాంటి కన్ఫ్యూజ్ వాతావరణం మాత్రం ఉంటుంది ఏదేమైనా కూడా అతి కష్టమైన ఉద్యోగ ఉన్నాయి గవర్నమెంట్ ఉద్యోగం మాత్రమే కావాలనుకునే వాళ్ళు మాత్రం ఒకసారి జాతకంలో రవి బలము గురుబలము ఇవన్నీ ఉన్నాయా లేదా అనే విషయం కుజుబలం ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఎదరికి వెళ్ళాలి జాతక పరిశీలన చేయించుకోవాలి ఇక కొత్తగా ఎవరైనా ప్రేమిస్తూ ఉన్నా లేదా గతంలో ప్రేమించి విడిపోయినా మళ్ళీ తిరిగి కలుసుకోవాలన్నా ఈ నెల బాగా కలిసి వస్తుంది కాబట్టి ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి చిగురిస్తాయి అనుకూలిస్తాయి ప్రపోజలు కలిసి వస్తాయి వివాహాల కోసం ప్రయత్నం చేసినా కూడా ఇంట్లో ఒప్పించుకోగలుగుతారు ఇబ్బందులు చాలా శాతం తగ్గుతాయి కాకపోతే కనుక అనవసరమైన వ్యామోహాలకి ఓన్లీ శారీరక కోరికల కోసం ప్రేమ వ్యవహారాలు నడిపే వాళ్ళు మాత్రం దెబ్బతింటారు ఇరుక్కుపోతారు జాగ్రత్త ఇక ఆహారం విషయంలో కానీ లేదా అనవసరమైన తిండి విషయంలో కానీ శ్రద్ధ పెట్టండి జంక్ ఫుడ్లు ఫాస్ట్ ఫుడ్లు తగ్గించుకోండి ఏదేమైనా కూడా సమయానికి తినడానికి ప్రయత్నం చేయండి ఈ నెల గ్యాస్ట్రిక్ ట్రబుల్సు తలకాయ నొప్పులు నీరసాలు నొప్పులు కొంచెం ఈ యొక్క రొంప శ్లేష్మానికి సంబంధించినటువంటి జబ్బులు ఇలాంటివి ఎక్కువ కనపడుతున్నాయి కాబట్టి ఏది ఏమైనా కూడా కొంచెం ఆరోగ్యం పట్ల మాత్రం శ్రద్ధ పెట్టాలి సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందుతాయి దానివల్ల మీరు ముఖ్యమైన పెట్టుబడులు కానీ ముఖ్యమైన వస్తువులు కొనడం కానీ ఇంట్లో శుభకార్యాలు నిర్వర్తింపజేయడానికి కానీ లేదా కుటుంబ సంబంధించినటువంటి ఖర్చుల కోసం కానీ ఇంటి గృహోపకరణ వస్తువులు కొనడం కోసం కానీ మీరు ఆ డబ్బులు వినియోగించుకుని మీకు కావాల్సిన వస్తువులు అయితే కొనుగోలు చేసుకోగలుగుతారు వ్యాపారపరంగా పెట్టుబడులు పెట్టడానికి భూములు కొనడానికి గృహాలు కొనడానికి బంగారం కొనడానికి లేదా ఆస్తులు కొనడానికి ఎక్కువగా ఈ నెల అనుకూలంగా కనపడుతోంది కాబట్టి పెట్టచ్చు పెట్టుబడులు ఇక గృహం లేని వారికి గృహయోగ్యత కట్టాలనుకున్న కొనాలనుకున్న అనుకూలిస్తుంది లోన్ల వల్ల లోన్ల మీద సబ్సిడీలు వస్తాయి మీకు అలాగే ప్రభుత్వ పరమైనటువంటి పథకాల ద్వారా ఇల్లు వారు కూడా అనుకూలతలు ఉన్నాయి ఆల్రెడీ ఒక ఇల్లు ఉన్నవారు రెండో ఇల్లుల కోసం ప్రయత్నం చేసేవారు కూడా అనుకూలతలు ఉన్నాయి స్థాన మార్పులు స్థాన చలనాలను అనుకూలిస్తాయి ఇక క్రయ విక్రయాలు ఇల్లు భూములు స్థలాలు వాహనాలు అమ్మి కొనే వారికి కూడా కలిసి వస్తుంది ఈ నెల సినిమా టీవీ మీడియా రంగాల వారికి అవకాశాలు రావడమే కాదు గుర్తింపు వస్తుంది ముఖ్యంగా అంటే మీరు చాలా అద్భుతంగా నటించగలుగుతున్నాడు లేదా టెక్నీషియన్ పరంగా కానీ కథా అందరికీ కూడా ఈ నెలలో విశేషమైనటువంటి గుర్తింపు రాబోతోంది సభలు సమావేశాల్లో గుర్తింపులు వస్తాయని చెప్పొచ్చు ఇక భారీ ఆపర్తల మధ్య చికాకులు గొడవలు చాలా శాతం తగ్గుతాయి అన్యోన్యత ఏర్పడుతుంది ఒకళ్ళొకరు అర్థం చేసుకోగలుగుతారు మీరు గతంలో చేసిన తప్పులేమిటి ఏ కారణాలు చేత మీకు గొడవలు వస్తున్నాయి మీరు అర్థం చేసుకునే వాటిని తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు ప్రశాంతంగా తిరుగుతారు ప్రయాణాలు చేస్తారు కుటుంబంలో ఉండే సమస్యలు కూడా ఈ రకంగానే పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తారు పెద్ద మనుషుల ద్వారా కూడా ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి మీకు అలాగే అప్పులు తీర్చడంలో కానీ రుణ సమస్యలు తీర్చ తీర్చుకోవడంలో కానీ రుణ బాధ నుంచి బయటపడడానికి కానీ ప్రణాళికలు బాగా వేసుకోగలుగుతారు రుణాల నుంచి బయటపడగలుగుతారు కొత్త రుణాలు మంజూరు అవుతాయి ఏదైనా ముఖ్యమైన వస్తువులు వాహనాలు గృహాలు లేదా ఆస్తులు కొనుగోలు చేయడానికో లేకపోతే వ్యాపారాలు పెట్టడానికో చేసే రుణాలు మీకు సునాయాసంగా లభిస్తాయి గృహాలు గృహ నిర్మాణాలు కట్టేటటువంటి వారికి ఆగిపోయిన గృహ నిర్మాణాలు ఎదరకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తే ఫల సఫలికృతవుతాయి పొలాలు కానీ ఇళ్ళ స్థలాలు కానీ భూములు కానీ కొనుగోలు చేసేటప్పుడు అనుకూలతలు ఉన్నాయి కాకపోతే డాక్యుమెంట్ వ్యవహారాల్లో జాగ్రత్త లిటికేషన్ భూములు ఉంటే మాత్రం వాటిని ఒక్కసారికి ఒకటికి పదిసార్లు లీగల్ పరమైనటువంటి ఒపీనియన్ తీసుకునే మాత్రం మంచిది ఎందుకంటే అనవసరమైన కంగారు పనులు చేయడం వల్ల ఇరుక్కుపోతారు ఈ నెల అలాంటి విషయాలు భూముల విషయాలు జాగ్రత్త తీసుకోండి ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో ఆటంకాలు ఎదురైనా కూడా మీకు చివరికైతే పూర్తవుతాయి అలాగే సంతానం కుదరన సంతానం కోసం ప్రయత్నం చేస్తూ అవన వాళ్ళకి ఎప్పటి నుంచో సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నా సంతానం కలగక ట్రీట్మెంట్ తీసుకున్న సంతానం కలగక ఇబ్బంది పడేవారికి ఈ నెల అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఏదైనా సరే దానికి కూడా జాతకంలో కొంచెం కుజుబాలవీ కూడా కావాలి గురుబాలం అది కావాలి ఒకసారి జాతక పరిశీలన చేసుకోవడం మంచిది ఇంకా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలతలు బాగా కనపడుతున్నాయి మీ జీవితాన్ని మలుపు తిప్పే నిర్ణయాలు మాత్రం ఈ నెలలో తీసుకోబోతున్నారు కాబట్టి ఆ నిర్ణయాల విషయంలో ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి కోర్టు సమస్యలు మాత్రం చిక్కుముడులుగా ఉంటాయి మీకు వాయిదాలు పడతాయి ఈ నెలలో పెద్దగా ఏమీ సఫలీకృతమయ్యేలేవు లేవు కాకపోతే ఓడిపోయే పరిస్థితులు కూడా లేవు కాబట్టి కంగారు పడకండి కొంచెం జాగ్రత్తగా లాయర్లతో చర్చించడము నిర్ణయాలు తీసుకోవడం చేయండి అయితే ఏ పని ప్రారంభం చేసినా ఆలస్యంగా పనులు పూర్తవుతాయి కాబట్టి ఓర్పు సహాయంతో మాత్రం ప్రయత్నం చేయండి ఆర్థిక లావాదేవీలన్నీ కూడా మీకు సజావుగా సాగుతాయి రావాల్సిన డబ్బులు వస్తాయి మొండు బక్కలు మీకు వసూలు అవుతాయి ఎప్పటి నుంచో రావాల్సిన డబ్బులు కూడా మీకు వస్తాయి అలాగే ఏదైనా ఆస్తి వివాదాలు లేదా ఇంట్లో ఏదైనా సరే అన్నదమ్ములతో అక్కచెల్లులతోటి తల్లిదండ్రులతో ఎవరితో అయినా సరే ఆస్తివాదాలు కానీ చిన్న చిన్న సమస్యలు కానీ ఉంటే కనుక కోర్టుల దాకాను పోలీస్ కేసులకు పోకుండా పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకుని కాంప్రమైజ్ అయితే మీకు చాలా సునాయాసంగా ఆ సమస్యలు పరిష్కారం అవుతాయి నెల అయితే అంతర్గత శత్రువులు ఉంటారు మీకు జాగ్రత్త ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ఎదుగుదలను చూసి ఓరవలేక మిమ్మల్ని దెబ్బతీయడానికి ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళతోటి మీరు ఇష్టం వచ్చినట్టుగా మీ యొక్క సీక్రెట్లు చెప్పడానికి ప్రయత్నం చేయకండి నరదిష్టి నరఘోష బాగా పెరిగిపోతుంది కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి వ్యాపారస్తులు కూడా వ్యాపారపరంగా తప్పుడు నిర్ణయాలు తీసుకుని వ్యాపారంలో చేయడం వల్ల వ్యాపారంలో నష్టాలు ఉన్నాయి కాబట్టి వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా తోటి అతి తోటి రకరకాల నిర్ణయాలు తీసుకోకండి ఆచితూచి వ్యవహరించండి ఎందుకంటే ఈ నెలలో వ్యాపారపరంగా తప్పుడు నిర్ణయాల వల్ల నష్టాలు ఉన్నాయి కాబట్టి అలాంటి నిర్ణయాల విషయంలో జాగ్రత్త తీసుకోండి అలాగే అనేక కొత్త విషయాలు తెలుసుకోగలుగుతారు ఈ నెల కొత్త జ్ఞానము కొత్త పుస్తకాలు చదవడం కొత్త ప్రాంతాలు తిరగడము అనేక రకాల మార్పులు చేర్పులు అనుకూలిస్తాయి ఎదగడానికి బాగా ఉపయోగపడతాయి మీకు అలాగే ఏ పని ఎవరి చేత చేయించాలో ఎక్కడ మీకు పని అవుతుందో బాగా అర్థమవుతుంది భార్య సహకారం భర్తకి భర్త సహకారం భార్యకి లభిస్తాయి పరువుకి ప్రతిష్టతకి కుటుంబ గౌరవానికి లేదా సంఘంలో కీర్తి గౌరవ మర్యాదలకి బాగా ప్రాధాన్యత ఇస్తారు అలాగే దాన ధర్మాది కార్యక్రమాలు పుణ్య కార్యక్రమాలు తీర్థయాత్రలు ఆలయ దర్శనాలు ఇంట్లో పూజాది కార్యక్రమాలు వ్రతాలు నోములు వీటి పట్ల శ్రద్ధ బాగా పెరుగుతాయి ఎటువంటి కష్టాన్నైనా సరే ఎదుర్కోగలుగుతారు ప్రశాంతంగా కాలం గడపడానికి ప్రయత్నం చేస్తారు అలాగే మంచి మంచి ఉద్యానవనాలు పార్కులు సరదాగా ప్రయాణాలు అలాగే ఫ్యామిలీ కుటుంబ సభ్యులతో ప్రయాణాలు బాగా మీకు అనుకూలిస్తాయి కొత్త విషయాలు తెలుసుకోవాలని తప్పన బాగా పెరుగుతుంది అలాగే విపరీతమైన వ్యామోహాలు పెరుగుతాయి కాబట్టి వ్యామోహంలో స్త్రీ పురుష వ్యామోహం జాగ్రత్త ముఖ్యంగా పరపురుషులతోటి పరస్త్రీలతోటి ప్రేమ కలాపాలతోటి రకరకాల వ్యవహారాలతోటి ఇలాంటి వ్యవహారాలు నడిపేటప్పుడు మాత్రం కొంచెం ఆచితూచి వ్యవహరించండి లేకపోతే కనుక దెబ్బలు తింటారు ఏదేమైనా కూడా మీరు అనుకున్న కోరికలు మీరు అనుకున్న శారీరక పరమైన కలయికలు ఇష్టమైనటువంటి వ్యక్తులతో సంతోషంగా కాలం గడపడాలు మాత్రం కనపడుతున్నాయి సరదాగా తిరుగుతారని చెప్పచ్చు కొన్ని రకాల ముఖ్యమైనటువంటి కోరికలు అయితే మీకు తీరతాయి ఎప్పటి నుంచో మీరు ఇష్టమైన వ్యక్తులు దూరమైన వాళ్ళు మీకు కలుస్తారు అలాగే వృత్తిపరంగా ఉద్యోగపరంగా వ్యవహార పరంగా కూడా మంచి అవకాశాలు మీకు రాబోతున్నాయి అయితే ఒకనొక సమయంలో మీ యొక్క టాలెంట్ని మీ స్కిల్స్ని నిరూపించుకోవాల్సిన సమయం వస్తుంది ఆ సమయంలో మాత్రం మీరు ధైర్యంగా స్టెప్ వేస్తే మీకు గొప్ప అవకాశాలు ఈ నెలలో రాబోతున్నాయి వివాహం కానీ స్త్రీ పురుషులకి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి ఇంట్లో మీ పిల్లలకు కానీ ఏదైనా వివాహం కోసం ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మీరు బాగా ప్రయత్నం చేస్తే మీకు సఫలీకృతం అవుతాయి అలాగే రాజకీయ నాయకులకి కొన్ని రకాల సమస్యలు కొన్ని రకాల ఇబ్బందులు ఈ నెలలో మీకు పరిష్కారం అవ్వబోతున్నాయి రాజకీయ పరంగా సమస్య నుంచి బయటపడగలుగుతారు అలాగే విలువైనటువంటి బహుమతులు పొందే పొందే అవకాశాలు చెడిపోయిన వస్తువులు రిపేర్లు కనపడకుండా పోయిన వస్తువులు మళ్ళీ తిరిగి పొందే అవకాశాలు ఈ నెలలో బాగా కనపడుతున్నాయి విడిపోయినటువంటి బంధువులు స్నేహితులు లేదా ప్రేమికులు భార్యాభర్తలు ఇలాంటి వాళ్ళు తిరిగి కలుసుకునే అవకాశాలు ఉన్నాయి అలాగే ఏదైనా ఇంట్లో ఏదైనా చెడిపోయినటువంటి వస్తువులు రిపేర్ చేసుకోవడం కానీ ఇంటిని సరిదిద్దుకోవడం ఇవ్వడం కానీ ఇలాంటివి మీకు బాగా కలిసి వస్తాయని చెప్పొచ్చు అయితే ఈ నెలలో సంపాదన కన్నా ఖర్చు అధికంగా కనపడుతోంది అది పెట్టుబడుల రూపేణ అవ్వచ్చు లేకపోతే మీకు ఇష్టమైనటువంటి వస్తువులు కొనడానిక లేకపోతే ఇంటి ఖర్చులుగా అనేక రకాల కారణాలు చేత ఖర్చులు మాత్రం ఎక్కువ ఉన్నాయి కాబట్టి అనవసరమైన ఖర్చులు చేయడం మాత్రం మంచిది కాదు ఇక తప్పనిసరి పరిస్థితుల్లో కొంతమందికి ఆర్థిక సహాయం చేయవలసిన పరిస్థితి వస్తుంది అది ఇంట్లో ఆడబడుచులకో లేకపోతే అన్నదమ్ములకో అక్క చెల్లెలకో ఫ్రెండ్స్కో ఏదైతే అవ్వచ్చు తప్పనిసరి పరిస్థితుల్లో ఖర్చు పెట్టవలసి వస్తుంది అది మాకు కొంచెం అది అలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి ఇక రాజకీయ నాయకులకి పదవీ అధికార యోగ్యతలు అయితే బ్రహ్మాండంగా కనపడుతున్నాయి ఇక విద్యార్థి విద్యార్థులు కూడా ఈ నెలలో సాంకేతిక పరిజ్ఞానం పట్ల అలాంటి విద్యల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది ఫ్యూచర్ కూడా దానికి ఉంది జాగ్రత్త ఇంట్లో ఉండేటటువంటి తల్లిదండ్రులు కష్టం చూసి మన కోసం ఇంత తాపత్రయపడుతున్నారు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు మనం ఎలా చదివి గొప్పవాళ్ళు అవ్వాలి అనేటటువంటి తాపత్రయం మీకు పెరుగుతుంది అలాగే ఇంజనీరింగ్ మెకానికల్స్ కంప్యూటర్ టెక్నాలజీ ఇలాంటి వాటిని చదివేటటువంటి విద్యార్థులకు విదేశాల్లో అవకాశాలు బాగా వస్తాయి జాగ్రత్త అలాగే చదువు పట్ల శ్రద్ధ పెట్టడమే కాదు ఇతరులకి సహాయం చేస్తారు తోటి ఎవరైతే మీ యొక్క చదువుకునేటటువంటి స్నేహితులు ఉంటారో వాళ్ళందరూ కూడా మీ సహాయ సహకారాలు అందిస్తారు ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగపరంగా మీ స్థాయి పెరుగుతుంది అధికారాలు పెరుగుతాయి లేదా బాధ్యతలు పెరుగుతాయి సౌకర్యాలు పెరుగుతాయి ఉద్యోగాల్లో ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు వస్తాయి కాబట్టి ఉద్యోగపరంగా గట్టిగా ప్రయత్నం చేసుకోండి బాగుంది ఈ నెల ఇక ఉద్యోగ కార్యాలయాల్లో వ్యూహాత్మంగా వ్యవహరించడం మీ యొక్క టాలెంట్ని ప్రదర్శించడం తద్వారా ఉద్యోగపరంగా అభివృద్ధిలో వెళ్తారు విదేశాల ఉద్యోగాలు చేసేవారు కూడా ఉద్యోగ అభివృద్ధి కనపడుతోంది సమస్యలు పరిష్కారం అవుతాయి మెంటల్ టెన్షన్లు తగ్గుతాయి అలాగే మధ్యవర్తుల ద్వారా ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి అలా అని చెప్పేసి బ్రోకర్లకు డబ్బులు ఇవ్వడానికి ప్రయత్నాలు చేయకండి అయితే కొంచెం ప్రయత్నాలు చేస్తే మీకు సఫలకృతం అవుతాయి అలా అని చెప్పేసి కొన్ని రకాల ప్రయత్నాలు చేయకపోవడం మంచిది కూడా కాదు ఎందుకంటే ఒక్కొక్కసారి డబ్బులు ఖర్చు పెడితే కొన్ని రకాల ఉద్యోగాలు వస్తూ ఉంటాయి కాకపోతే అది ఫేకా కాదా అనేది మాత్రం మీరు మీ ఇంగత జ్ఞానంతో పరిశీలన చేసుకోవాలి ఏదైనా సరే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగపరంగా ఇంటర్వ్యూల్లో కానీ పోటీ పరీక్షల్లో కానీ విజయాలు బాగా కనపడుతున్నాయి అని నూతన ఉద్యోగ అవకాశాలునే ప్రయత్నం చేయండి స్త్రీలకి ఆభరణ యోగ్యత కనపడుతుంది ఇంట్లో సమస్యలు పరిష్కారం కనపడుతుంది మీ సంసారాన్ని మీరు చక్కదిద్దుకుంటారు అలాగే పిల్లల యొక్క విషయంలో కానీ భర్త విషయంలో కానీ లేదా కుటుంబ విషయంలో అత్తమామల విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెడతారు అందం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది అలాగే వ్యామోహాలు బాగా పెరుగుతాయి కాబట్టి కొంచెం జాగ్రత్త అయితే వ్యాపారాలు చేసే స్త్రీలకి వ్యాపారపరంగా డబ్బులు రొటేషన్ అవుతాయని చెప్పొచ్చు అలాగే ఆల్రెడీ వ్యాపారాలు చేసే ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక లావాదేవీలన్నీ కూడా సజావుగా సాగుతాయి హోల్సేల్ రిటైల్ రంగాల వారందరూ కూడా వ్యాపారాలు విస్తరించడం వ్యాపార లాభాలతో పాటుగా వస్త్ర వ్యాపారస్తులందరికీ కూడా విశేషమైనటువంటి ప్రాప్తి అయితే కనపడుతుంది కాబట్టి మొండిబాకాయలు లేదా అరువులు అప్పులు ఇచ్చేటటువంటి సమయంలోనూ లేదా కొన్ని కొన్ని రకాల నిర్ణయాల విషయంలో మాత్రం తత్వ జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఇలా ఈ నెల అంతా కూడా మీకు శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలని ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి కూడా మీ జాతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తామో అని తెలియజేస్తూ అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చాయే లేదా అనే విషయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తే